ఆర్థికంగా దోచుకోవటానికి దశంభాగాలతో పాటు కొత్త కొత్త ట్రిక్కులను కూడా ఎంచుకుంటున్నారు క్రైస్తవ పాస్టర్లు. ఈ క్రైస్తవ మతోన్మాద పాస్టర్ ఒకడున్నాడు, ఆడి పేరు కోర్టుల్ని జడ్జిల్ని కూడా చాలా దారుణంగా మాట్లాడాడు. బిషప్ అంటే చాలా చిన్న పనా, చాలా పెద్ద పోస్ట్ అనుకున్నాను నేను ఇంకా నిన్నటిదాకా.
ఒక వ్యక్తి బైక్ మీద వచ్చాడు ఆ రోజు మాస్క్ వేసుకుని.
నిన్ను ఎవడన్నా చిచి, నిన్ను కొట్టాలి, చిచి చిచి, నిన్ను అసలు
ఈ మతోన్మాదులకి అలాగే మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి ప్రమాదం ఉంది కాబట్టి టార్గెట్ చేశారు.
నీ వల్ల ఎవడికరా ప్రమాదం, నీ వల్ల నీకు నిన్ను నమ్ముకున్న శాలెం గడికి, నిన్ను నమ్ముతున్న గొర్రెలకి తప్ప ఈ పవిత్ర భరత భూమిలో పాషండ మతాలకు నిలువ తావు లేదు. హిందూ బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక, సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా హిందూ జనశక్తి ఛానల్ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఆర్థికంగా దోచుకోవటానికి దశంభాగాలతో పాటు కొత్త కొత్త ట్రిక్కులను కూడా ఎంచుకుంటున్నారు క్రైస్తవ పాస్టర్లు. అయితే ఈ దోపిడీ విషయంలో అంటే క్రైస్తవుల్ని తిరిగి దోచుకోవటం కోసం చివరికి కోర్టుల యొక్క తీర్పులను కూడా వక్రీకరించి చెప్పడంలో వీళ్ళు సిద్ధహస్తులైపోయారు. మీకు అందరికీ బహుశా చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇప్పటిదాకా దీని మీద ఎటువంటి వీడియో చేయలేదు కదా. అయితే ఈ క్రైస్తవ మతోన్మాద పాస్టర్ ఒకడున్నాడు, ఆడి పేరు Ashok Babu Chegudi alias Joshua Daniel Chegudi. అంటే పేర్లు రెండు ఎందుకు అలా కన్ఫ్యూజన్ ఉన్నాయి అని చెప్పి మీరు అనుకోవచ్చు. జనరల్గా అట్లాగే ఉంటుంది, ఎందుకంటే మతం మార్చుకున్నా కూడా పేరు మార్చుకోరు. ఎందుకంటే వీళ్ళకి సనాతన ధర్మం వల్ల వచ్చే ప్రయోజనాలు కావాలి కానీ సనాతన ధర్మం అక్కర్లేదు, అందుకని వీళ్ళు పేర్లు మార్చుకోరు. అండ్ ఈ కేసు వేసిన వాళ్ళు నలుగురిలో ఇంకొకడు ఉన్నాడు, వాడి పేరు సింహం పాల్. ఇదేంటి సింహం పాల్ అంటే క్రైస్తవ పేరేగా అనుకోవచ్చు. అలియాస్ సింహం పాలు, అసలు పేరు నరసింహం. మన నరసింహస్వామి పేరులో నరశబ్దం తీసేసి ఆ సింహం అనే పేరుకి పాల్ అనే తోక తగిలించుకుని ఓ చర్చి పెట్టుకుని నడిపేస్తున్నాడు. ఇలాంటి మతోన్మాదులంతా కలిపి హిందూ జనశక్తి మీద, శివశక్తి మీద, రాధా మనోహర్ గారి మీద కేసు పెట్టారు. అయితే ఈ కేసు పోలీస్ స్టేషన్లో పెట్టడమే కాకుండా పోలీసులు సాక్ష్యాధారాలు లేవు, పైపెచ్చు మీరు కూడా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, మీరు ఇన్స్టిగేట్ చేయటం వల్లే అలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, కాబట్టి ఇది కేసు అయ్యే పరిస్థితి లేదు అని చెప్పారట. అది కూడా నేను చెప్తున్న మాట కాదు, ఈడు చెగోడిగాడు చెప్తున్నాడు. ఈ పకోడిగాడు అన్ని అబద్ధాలే చెప్తా ఉంటాడు. వీడు అంటాడు మనమంట వాళ్ళని ఏదో చాలా దారుణంగా అవమానించేసామంట. ఎరా మరి మీరంతా మా దేవుళ్ళని సన్మానిస్తున్నారా?
మీరంతా మా ఆచారాల్ని ఎత్తినెత్తినెత్తుకుంటున్నారా? ఒక్కసారి ఈ చెగోడిగాడు గాడిద కొడుకు శివుడు గురించి అమ్మవారి గురించి ఏం మాట్లాడాడు వినండి.
పార్వతి గారికి సంతానాన్ని కలిగించడానికి శివుడు గారు అంతర్గృహంలో హస్తప్రయోగం చేస్తున్నాడు.
ఇది ఈ పోరంబోకి ఎదవలు మాట్లాడే మాటలు. ఇలాంటి మాటలు తట్టుకోలేక, ఎందుకంటే వీడు ఒక్కడే కాదు, ఇట్లాంటి నా దగ్గర ఇన్ని వీడియోలు ఉన్నాయి, అందరీ చూపించగలుగుతా. చివరికి వీడు శివుణ్ణి అమ్మవారినే కాదు, కోర్టుల్ని జడ్జిల్ని కూడా చాలా దారుణంగా మాట్లాడాడు. అవన్నీ కూడా చూపిస్తా. మరి వీడు చివరికి జై రాజ్యాంగం, జై జై రాజ్యాంగం అని చెప్పేసి గాలి కబుర్లు చెప్తా ఉన్నాడు. ఎంతలా అంటే నేను కరుణాకర్ గారు లేకపోతే రాధా మనోహర్ గారు ఏం స్టేట్మెంట్లు ఇచ్చామో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా చీకట్లో కూర్చుని నాలుగు గోడల మధ్య చర్చి పేరుతో మాట్లాడేసి ఏది పడితే అది నోరు జారటం, చివరికి గాడిద కొడుకులు మొన్న shalemraj గారిని వెనకేసుకొచ్చినట్టు ఆయన వాళ్ళ చర్చిలో మాట్లాడుకున్నాడు, అది బయటికి ఎలా వచ్చిందో వచ్చి వివాదం అయ్యింది అని మేము ఎప్పుడన్నా అన్నామా? అరే ఎదవల్లారా, మేము ఎప్పుడు మాట్లాడినా బాజప్తా మాట్లాడుతున్నాం రా, బయటే మాట్లాడుతున్నాం. మా మాటల వెనకాల కుట్రలు లేకపోతే వేరే ఉద్దేశాలు లేవు. అలాంటి స్టేట్మెంట్స్ పరంగా చూసుకుంటే కరుణాకర్ గారు కానీ నేను కానీ గత శివశక్తి కాంక్లేవ్లో జరిగిన సందర్భంలో ఒక మాట అంటం జరిగింది. ఈ క్రైస్తవ్యాన్ని చిట్ట చివరి చర్చ, చిట్ట చివరి క్రైస్తవుడు కూడా లేకుండా చేసే వరకు మేము పోరాటం చేస్తాం, లేదా మా ఊపిరి ఉన్నంత వరకు పోరాటం చేస్తాం. అలాగే రెండో మాట వచ్చేసి యేసుక్రీస్తు కొట్టిన 3 మేకుల్లో ఒకటి నేనైతే ఒకటి కరుణాకర్ గారు అని చెప్పేసి చెప్పడం, ఆ పక్కనే భాస్కర్ వచ్చేసి మరి నేను మూడో మేకనని చెప్పడం, ఇదంతా మీకు అందరికి చూసే ఉంటారు వీడియోస్. అయితే వీటి ఆధారంగా కేసులు పెట్టారంట. ఈడు ఈ JOSHUA DANIEL chegudi గాడు, అరే chegudi, మరి ఈ మాటలకి కేసు పెడితే శివుడు హస్తప్రయోగం చేసుకున్నాడు పార్వతికి పిల్లలు పుట్టించడం కోసం అని చెప్పేసి మాట్లాడినావు, దానికి ఏం పెట్టాలరా? కింద నుంచి రాడ్ ఎట్టాలా నీకు చెప్పు? పైగా ఈ యదవ జడ్జిలకి ఉద్దేశాలు ఆపాదించాడు. ఒకే తీర్పు 2 కోర్టుల్లో వచ్చింది. హైకోర్టు వారు అదే తీర్పు ఇచ్చారు, గౌరవ సుప్రీంకోర్టు వారు అదే తీర్పిచ్చారు. కానీ హైకోర్టు వారిని వీడు ఎంత దురుద్దేశాలు ఆపాదించి మాట్లాడాడో అదే తీర్పుని వక్రీకరిస్తూ సుప్రీంకోర్టు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఆ తీర్పుని వీడికి అనుకూలంగా ప్రచారం చేస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు దాని నిజానిజాలు ఏంటి అనేది మీకు తెలియజెప్పాలి కదా. కాబట్టి మొట్టమొదటిగా ఏం జరిగింది అంటే ఒక్కసారి హైకోర్టు కేసు గురించి చూపిస్తాను. ఒకసారి కేసు కాపీ చూడండి. చూస్తున్నారు కదా, writ petition PIL 55 of 2025, writ petition SR number 5784. ఇక్కడ archbishop doctor Ashok Babu Chegudi alias Joshua Daniel అని చెప్పి రాసుకున్నాడు. ఈ అలియాస్లు అకాలు ఏంటో వాళ్ళే చెప్పుకుంటారు, కానీ ఆర్చ్ బిషప్ అన్నాడు. నువ్వు shalemraj దగ్గర ఒంగొంగులు దండాలు పెట్టుకుని shalemraj తరఫున పోలీస్ స్టేషన్లకి నువ్వు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటావు నువ్వేగా. ఇప్పుడు బిషప్ అంటే చాలా చిన్న పనా, చాలా పెద్ద పోస్ట్ అనుకున్నాను నేను ఇంకా నిన్నటిదాకా. షాలెం రాజుది అదే shalemraj పట్టుకుని తిరగటమే కదా, అదే కేసు పేపర్లు. ఓకే, ఇక్కడ ఈ కేసు స్టేటస్ చూడండి. 19/3/2025 నాడు ఈ కేసుని డిస్పోజ్ చేశారు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు. అయితే ఈ కేసు ఎందుకు డిస్పోజ్ అయ్యింది అనేది కూడా మనం చూద్దాం. కానీ ఈ డిస్పోజల్కి వీడు చెప్తున్న వక్రీకరణ ఏంటో ఒక్కసారి చూడండి.
ఈ మతోన్మాద సంస్థలు ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి హిందువులను, ముస్లింలను, క్రైస్తవులను రెచ్చగొడుతూ ఒకరి మధ్య ఒకరు విద్వేషాలు సృష్టించడానికి కుట్ర చేశారో వాళ్ళ సంస్థలు, శివశక్తి సంస్థ కరుణాకర్ సుగుణ అనే ఆ సంస్థ మీద, హిందూ జనశక్తి సంస్థ మీద, రాధా మనోహర్ దాస్ అనే మీద, వీరి అనుచరుల మీద కూడా మనం కేసు వేయటం జరిగింది. అయితే అన్ఫార్చునేట్లీ మన గౌరవ హైకోర్టు వారి కళ్ళకు గంతలు కొట్టుకొని మనం వేసిన అనేకమైన ఆధారాలని పరిగణలోకి తీసుకోకుండా మార్చి 19, 2025 సంవత్సరంలో ఈ కేసుని డిస్మిస్ చేసింది. చాలా దారుణం అన్నమాట.
అంటే వీడు గౌరవ హైకోర్టు వారి తీర్పుని కామెంట్ చేస్తూ కోర్టుకి ఉద్దేశాలు ఆపాదిస్తూ ఉన్నాడు. ఇది చాలా దారుణం, అన్ఫార్చునేట్ అని చెప్పేసి. ఎలా అన్ఫార్చునేట్ అంటే నువ్వు ఏ చిత్తు కాగితం పట్టుకెళ్తే ఆ చిత్తు కాగితాన్ని ఆధారంగా పరిగణించేసి కోర్టు వారు నీకు అనుకూలంగా తీర్పిస్తే కోర్టుల్లో న్యాయం జరిగినట్టు, లేని పక్షంలో అన్ఫార్చునేట్, దారుణము, దురదృష్టము. ఇక్కడతో ఆగాడా? ఒక్కసారి జడ్జిల విషయంలో ఏం మాట్లాడుతున్నాడు కూడా వీడు చూడండి.
విచిత్రం చెప్పమంటారా, ఈ కేసు డిస్మిస్ చేసిన 5 రోజులకే డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేశారు. ఈ కేసు ఉంది కాబట్టి అట్లా ఈ కేసు కనుక మనకు అనుకూలంగా వస్తే డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసేవాళ్ళు కాదు. ఇంకొక విషయం ఏంటంటే అదే రోజు నన్ను ఫాలో అయ్యి నేను ఈ కోర్టు జడ్జిమెంట్లన్నీ ఒక స్పైరల్ బైండింగ్ బుక్స్ చేపిస్తూ ఉంటే నాతో పాటు మన సహోదరులు, నాతో యవనస్తులు ఉంటారు కదా, చుట్టుపక్కల ఉంటారు. ఒక వ్యక్తి బైక్ మీద వచ్చాడు ఆ రోజు మాస్క్ వేసుకొని వచ్చి నా ముందు, అంటే నా లొకేషన్ ఈ స్టెల్త్ ఎస్ఎంఎస్ అన్నా కదా, నా డ్రైవర్స్కి ఎవరైతే కొంతమంది పోలీసులు నా డ్రైవర్స్కి నా నెంబర్కి స్టెల్త్ ఎస్ఎంఎస్ఎల్ పంపించి నా లైవ్ లొకేషను దొంగచాటుగా చేశారు. దాన్ని కూడా తీయబోతున్నాను నేను. అతను అడొచ్చున్నాడు ఆ రోజు నాతో. నేను ఇక ఎవరు హఠాత్తు రావడం నా కళ్ళలో కళ్ళ పెట్టి చూశాను ముందాపి ఒక బైక్ మీద. నేను వెంటనే రెడీ అయ్యాం. నీలోపు ఆ జిరాక్స్ దగ్గర ఉన్నా కదా, ఇక మనల్ని ఇట్లా.
ఇక్కడ నువ్వు రెండు మాటలు మాట్లాడావు. ఒకటి, ప్రవీణ్ పగడాల గారికి ఈ కేసు తీర్పు వచ్చింది కాబట్టి ఆయన చంపారు అన్నట్టుగా మాట్లాడావు. దానికి కారణం ఈ జడ్జీలే అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నావు. అది నీకు అర్థమవుతుందా? వాడు దాదాపు 350 కిలోమీటర్లు తాగుతూ తూలుతూ కింద పడి డొల్లుతూ పొర్లుతూ కుక్కసావు వచ్చేదాకా తాగుతూనే ఉన్నాడని చెప్పేసి విజువల్స్ రిలీజ్ అయినాయి కదా. ఈ విషయం మీద వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మౌనంగా కూర్చున్నారు కదా. మయ్యా నువ్వెవడు వచ్చి ఆయన్ని హత్య చేశారు, ఓ అక్కడ తాగేవా, నిన్ను చంపాలని చూడటానికి వచ్చారు అన్నట్టుగా ప్రచారం ఇస్తా ఉన్నావు. ఒరే నీకు అసలు కొంచెం కూడా సిగ్గు శరం మానం మర్యాద ఏం లేదారా?
ఒరే నిన్ను ఎవడన్నా చిచి నిన్ను కొట్టాలి, చిచి చిచి నిన్ను అసలు తిట్టాలంటేనే సగం సిగ్గు చచ్చిపోతుంది. చివరికి ఏంటి ఏ సబ్జెక్టు లేనోడు, అసలు మాట్లాడతాం రానోడు, అసలు చదువు సంధ్య లేనోడు, ఈడితోనా మేము మాట్లాడాల్సింది అనే ఫీలింగ్ వస్తూ ఉంది. అలాంటిది నిన్ను ఇంకోడెవడో నువ్వు ఏం పొడిసావు నిన్ను చంపుతారు చెప్పు. ఓ నా పగడాలోడంటే ఏదో పుస్తకాలు అట్టుకుని అటు ఇటు వాగుతున్నాడు కాబట్టి ఆడి మీద కక్ష సాధించారని చెప్పి నువ్వు అన్నా ఎవరో ఒకళ్ళిద్దరు నమ్ముతారు నువ్వు చెప్పే అబద్ధాలని. నువ్వు ఏం పొడిసావనరా నిన్ను నమ్మటానికి, నిన్ను చంపటానికి? నిన్ను తిట్టాలంటే కూడా సిగ్గేసి వస్తుంది మేము. నీ బతుకు తగలయ్యా. మళ్ళీ ఈడి జ్ఞానం నేను చూపిస్తానండి, కాసేపు ఇంకో ప్రెస్ మీట్ చూపిస్తా. అబ్బో ఆడు ఇంగ్లీష్ మీరు చూశారంటే ఇంగ్లీష్ వాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడు. అదే వీళ్ళ ఆత్మీయ తల్లిదండ్రులు సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. ఎంతో దానికి మళ్ళీ ఇడికంట రెక్కి అంట డొక్కు అంట. కాకపోతే ఈ మధ్యలో ఈడు నా డైవర్స్కి అన్నాడు. మరి ఆ డైవర్స్ ఏంటో నాకు అర్థం కాలేదురా. కొంపదీసి నువ్వు నీ భార్య ఉన్న డైవర్స్ తీసుకుంటున్న కేసు గురించి చెప్తున్నావేమో, అది ఇక్కడ మాకు సంబంధం లేదు, ఓకేనా?
ఇట్లా చూసి ఇట్లా అనేలేకి మనోడు సప్పని తిప్పుకున్నాడు. తర్వాత చూస్తే వెళ్ళిపోయాడు.
మానోడు అంటున్నావు ఏంట్రా, కొంపదీసి నీకు వాడికి ఏమైనా లింక్ ఉందా? నువ్వే ప్లాన్ చేయించుకుని ఉంటావులే. పైగా ఈడు ముందే హింట్ ఇస్తున్నాడు, ఎప్పుడైనా ఈడు కూడా అట్టాగే తాగి తాగి సస్తే ఇది కూడా హత్య కోటాలో వేసేసుకుని సానుభూతి తెచ్చుకోండి, ఈ మయాన కూడా అజయ్ బాబు లాంటి abhinay darshan లాంటి ఫండ్ రైజింగ్ చేసుకోండి అని హింట్ ఇస్తున్నాడు ఈడు. అంతే, ఈడు బకాడి బ్యాచ్ అయి ఉండొచ్చు అయితే లెక్కన.
సరే ఎవరో అనుకున్నా. ఆ రోజు నేను కొండేపి వెళ్ళాను, ప్రేయర్ అయిపోయింది, ప్రేయర్ చూసుకుని వచ్చాను. ఆ నెక్స్ట్ 24 అదే రోజు రాత్రి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు హత్య చేయబడ్డాడు.
ఓహో, అప్పుడు నువ్వు అనుకున్నావు నువ్వు మిస్ అయ్యేపటికి అన్ని వేసేసారేమో అని చెప్పేసి. ఓ అంటే ఇప్పుడు నువ్వు నేను ఇంకా ప్రాణాపాయంలో ఉన్నా, ప్రమాదంలో ఉన్నా అని చెప్పి డబ్బులు అడుక్కోవటానికి ఇది ఒక కొత్త స్కెచ్.
అంటే ఎందుకు నన్ను టార్గెట్ చేశారు, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని టార్గెట్ చేశారంటే నాకు తర్వాత అర్థమైంది. ఒకటి, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు యాంటీ కన్వర్షన్ బిల్లుకి వ్యతిరేకంగా దేశ చరిత్రను ఆధారం చేసుకొని ఆయన ఒక కేసులు ఇంప్లీడ్ అయ్యారు సుప్రీంకోర్టు.
ఓరే నేను ఇప్పుడు 30 కేసులు వేసాను రా, నేను ఎప్పుడు ఇట్లాంటి భయాలు ఎక్స్ప్రెస్ చేయలే. నాకు నిజంగా చంపేస్తానని వార్నింగ్ కాల్స్ వస్తే కూడా సరదాగా యూట్యూబ్లో పెట్టాను తప్ప ఒక్కరోజు కూడా వీళ్ళు మమ్మల్ని వేసేస్తామంటున్నారు, మాకు డబ్బులు పంపండి అయ్యా, దండం పెడతామయ్యా అని మేము ఎప్పుడు మాట్లాడట్లే. అఫ్కోర్స్ మా హిందువుల్లో కూడా కొంతమంది ఉన్నారులే ఎట్లాంటి ఉల్లిబిత్ర ఆడియో కాల్స్ అన్నింటిని పెట్టుకుని ఫండ్ రైజింగ్లు చేసుకుంటాను బ్యాచ్ ఉంటారు కాదంటలా. కానీ దమ్మున్నోడు ఎవడో అయితే ఇట్లా భయపడుతూ బతకడరా.
నేనేమో ఈ రాష్ట్రంలో ప్రజా ప్రయోజనాలు వ్యాజ్యం వేశాను, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేశాను. సో ఈ మా ఇద్దరి వలన ఈ మతోన్మాదులకి అలాగే మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి ప్రమాదం ఉంది కాబట్టి టార్గెట్ చేశారు.
<laughs> అరే నీ వల్ల ఎవడికరా ప్రమాదం? నీ వల్ల నీకు నిన్ను నమ్ముకున్న నా శాలెం గడికి, నిన్ను నమ్ముతున్న గొర్రెలకి తప్ప ఎవ్వడికి ప్రమాదం లేదురా. ప్రమాదం ఏదన్నా ఉందంటే మీ ముగ్గురికే. అయితే నీకు నిన్ను నమ్ముకున్న శాలెం గడికి, మీ ఇద్దరిని నమ్ముకున్న గొర్రెలకి. మాకు ఏకల ఓకరా బాబు. నువ్వు వేసిన కేసుల్లోనే పసలేదు. నువ్వు నీ వల్ల ప్రమాదం ఏనండ్రా. ఒరే ఆడికి రోజు 10 రూపాయలు ఫోన్పే చేయండి తలా కొద్దిగా.
వీళ్ళకిలాగా మతాల పేరట, కులాల పేరట రాజకీయాలు చేసి దాడులు చేసి ఈ బీజేపీ వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, దాన్ని మేము లక్ష్యం చేయం. ప్రాణం అంటే మాకు తల వెంట్రుకతో సమానం.
ఏంట్రా ఆ తల మీద సగం వెంట్రుకలు లేవు కదరా నీకు, తల వెంట్రుకలతో ఈ ప్రాణం. వరే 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 వరే. ఇది ఫ్రస్ట్రేషన్ అన్నాలో ఇరిటేషన్ అన్నాలో తెలియట్లేదు కానీ నవ్వు ఏడుపు కలిపి వచ్చేస్తుందరా నువ్వు మాట అంటే. ముందు నెత్తి మీద బొచ్చే లేదు, నువ్వు ప్రాణాన్ని బొచ్చుతో సమానం అంటున్నావు.
ఎప్పుడైతే క్రీస్తుని నమ్మామో అప్పుడే చావుకు తెగబడ్డాం. మేము అన్ని వదులుకొని దేవుని సేవ చేస్తున్నాం, సమాజ సేవ చేస్తున్నాం, మత సామరస్యత కొరకు ప్రాణాలను అర్పిస్తున్నాం, నా దేశం బాగుండాలి.
ఏది శివుడు హస్తప్రయోగం చేసుకున్నాడని మత సామరస్యం కోసం ప్రాణాలు అర్పిస్తున్నావు. నీ బతుకు తగలయ్యా.
అయితే గౌరవ హైకోర్టు నిర్దాక్షిణ్యంగా కేసు డిస్మిస్ చేసింది. ఎన్ని ఆధారాలు వేసింది తెలుసా? అన్ని ఆధారాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకు? ఈ హత్య ప్లాన్ ఉంది, ఈ హత్య ప్లాన్ ఉంది కాబట్టి మొత్తానికి మ్యాన్పులేట్ చేశారు అనేది గౌరవ హైకోర్టులో ఉన్న కొందరు అనుకుంటున్నారు. అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే గౌరవ హైకోర్టులో కొంతమంది గౌరవ అడ్వకేట్లు, కొంతమంది ఆ సెక్షన్ ఉండేవాళ్ళు, అయ్యే ఇది జరగదు, వాళ్ళు కేసు డిస్మిస్ చేస్తారు, వాళ్ళకి ప్రమోషన్లు ఉంటాయి, ఇలాంటివి చేస్తే వాళ్ళు హైకోర్టులు గౌరవ సుప్రీంకోర్టులకు వెళ్తారు అని చాలా చెప్పారు. అలా అంతా చీపుగా ఎందుకుంటారులే నేను అనుకున్నా. కానీ ఎంత దారుణంగా ఈ కేసుని డిస్మిస్ చేశారంటే అంత దారుణంగా డిస్మిస్ చేశారు. ఎందుకు డిస్మిస్ చేశారు? ఇప్పుడు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ కనుక మార్చి 24 దొరకకపోతే ఇంకా ఆయన ద్వారా కూడా వెళ్ళిపోతాడు, ఫారెన్ వెళ్ళిపోతాడు. అట్లాగే ఆ కేసు డిస్మిస్ అయింది కాబట్టి నా రోజు ఆ మూమెంట్లో నన్ను మా ఏదో ఒకటి చేయకపోతే నెక్స్ట్ నేను అప్పీల్కి వెళ్తా. ఈ రెండు కారణాలను బట్టి భయంకరమైన ప్లాన్ వేశారు. వీళ్ళకి సహకరించడానికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ఈ విషయమై కొంత వివక్ష జరిగింది, కొంత సహకారం కూడా జరిగింది అనేది అభిప్రాయపడుతున్నాయి. ఆ రోజు కనుక గౌరవ హైకోర్టు వారు, డివిజన్ బెంచ్ వారు కనుక ఈ నిజాయితీ కలిగిన ఆధారాలతో కూడిన ఈ కేసును కనుక పరిగణనలో తీసుకుంటే ఈరోజు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి ప్రాణం పోయేది కాదు, ఈ దారుణాలు జరిగేవి కాదు. దీనికి కూడా ఒక కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు మత విద్వేషాలు రెచ్చగొట్టుకోండి, పాస్టర్ల మీద దాడి చేసుకోండి, చర్చిల మీద దాడులు చేసుకోండి, సోషల్ మీడియాలో యేసుప్రభుని, బైబుల్ని, మరియమ్మ గారిని, యెహోవా దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, పాస్టర్లను వారి భార్యలను దూషించుకోండి, మీ ఇష్టానుసారంగా చేసుకోండి అని ఒక ద్వారాలు తెరిచిన జడ్జిమెంట్ ఇది.
అంత దుర్మార్గమైన దారుణమైన జడ్జిమెంట్. ఈ జడ్జిమెంట్ పూర్తిగా గౌరవ సుప్రీంకోర్టు తీర్పులకు వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో కొంతమంది జడ్జీలు ఏ విధంగా ఆర్ఎస్ఎస్కి, బీజేపీకి, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో చూడొచ్చు. కాబట్టి ఈ జడ్జిమెంట్ మీద మనం గౌరవ సుప్రీంకోర్టుకి వెళ్ళాం.
నిజంగా ఈ మాటలన్నీ ఏంటంటే ఈడేదో రాజ్యాంగ ఎక్స్పర్టు, లీగల్ ఎక్స్పర్టు అనుకుంటున్నారు కదా. వీడికి జడ్జిమెంట్ కాపీ వస్తే ఆ కాపీని చదవటం కూడా చేతకాని చవటీడు. ఈడు గౌరవ జడ్జిల్ని, గౌరవ హైకోర్టు వారిని ఎంత దారుణంగా ఉద్దేశాలు ఆపాదిస్తూ చివరికి వారి వల్లే ఈ మర్డర్స్ జరుగుతున్నాయి, వారి వల్లే ఈ మత విద్వేషాలు చెలరేగుతున్నాయి అంటూ ప్రచారం చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలని చెప్పేసి ఇప్పుడు మతపరంగా దీన్ని టర్న్ చేయాలని చెప్పేసి ఎంత దారుణంగా చూస్తున్నాడో చూడండి. అయితే గౌరవ హైకోర్టు వారు వారు ఇచ్చిన తీర్పులోనే చాలా స్పష్టంగా కారణాలను కూడా మెన్షన్ చేశారు. కానీ ఈ గాడిద కొడుకు ఆ తీర్పు కాపీని చదివి వినిపించకుండా జడ్జీలకు ఉద్దేశాలు ఆపాదిస్తూ ఉన్నాడు. కానీ ఇదే తీర్పు ఇదే విధంగా గౌరవ సుప్రీంకోర్టులో కూడా రావటం జరిగింది. మరి సుప్రీంకోర్టు వారి తీర్పు నచ్చినప్పుడు అదే తీర్పు ఇచ్చిన హైకోర్టు తీర్పు ఎందుకు నచ్చట్లేదు? ఎందుకు అంటే ఒకసారి చూడండి.
నేను ప్రభు పేరట తెలియజేస్తూ, మీరందరూ ఆర్థికంగా సహకరించారు. మీరు ఇచ్చిన ప్రతి పైసా కూడా దేవుని కృపతో ట్రాన్స్పరెంట్ గా, నీతిగా, నిజాయితీగా మనం ఉపయోగపెట్టాం.
చూసారుగా, ఆడు క్రైస్తవులందరి దగ్గర సందాలు వసూలు చేశాడు ఈ కేసు పేరుతోటి. ఇక్కడ హైకోర్టులో మొట్టిన మొట్టికాయలు అక్కడ కూడా పడ్డాయి అని చెప్పేసి అంటే క్రైస్తవులంతా కలిసి ఎందుకురా బాబు పనికిమాలిన ప్రయాస, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టేయటం అని చెప్పి తిడతారు. కాబట్టి సుప్రీంకోర్టు మనకిచ్చిన తీర్పు అత్యద్భుతమైన తీర్పు, చారిత్రకమైన తీర్పు అంటున్నాడు. ఫస్ట్ హైకోర్టు ఏం చెప్పిందో ఒకసారి చూద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇది గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు. ఇక్కడ కేసు నెంబరు, డీటెయిల్స్ ఇవంతా కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ క్లియర్గా వర్డిక్ట్లో చెప్పిన మాట చూడండి. The petitioner states that private respondent number 10 to 12 are engaging in unlawful activities and committing acts which spread hatred towards the petitioner and their community. It is in that context stated that respondent number 10 to 12 be directed to stop their unlawful activities that are being carried out in connivance with respondent number 3 to 9, who are police officers. The allegations made in the present petition are quite vague and general, and if at all there is any act which is attributed to the private respondents which otherwise constitute a criminal offense, it would be open to the petitioners to work out their remedies in accordance with law. The present petition is misconceived and is accordingly dismissed. No order as to costs. Miscellaneous applications pending, if any, shall stand closed. క్లియర్గా చెప్పారు కదా. ఏం చెప్పారు? The allegations made in the present petition are quite vague and general. ఇవన్నీ కూడా నిరాధారపూరితమైనవి.
అలా ఏదో క్యాజువల్గా చెప్పినట్టు ఆరోపణలే తప్ప వీటికి దేనికి కూడా సరైన ఆధారాలు లేవు అని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఈ పిటిషన్ని డిస్పోజ్ చేస్తూ దీంతో పాటు ఇతరత్రా ఏవైతే అనుబంధ పిటిషన్లు వేశారో వాటన్నిటిని కూడా డిస్పోజ్ చేస్తున్నాము అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దీనికి వీడి ఉద్దేశాలు ఆపాదిస్తూ జడ్జీల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, హిందుత్వాదులు ఉన్నారు, మనువాదులు ఉన్నారు, మట్టిగడ్డలు ఉన్నారు, వాళ్ళే మాటలు చేశారు, ఇన్ని మాటలు మాట్లాడారు. మరి కోర్టు తీర్పుని ఇంత దారుణంగా వక్రీకరించి అది దుర్మార్గము, దౌర్భాగ్యం అని మాట్లాడాడు కదా. ఇప్పుడు వీడి మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు చర్యలు తీసుకుంటారా లేదా, పోలీసులు సుమోటోగా వీడి మీద కేసు పెట్టి కోర్టుకి అప్పచెప్తారా లేదా అనేది ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నా ధర్మాన్ని తిట్టినప్పుడు నేను రెస్పాండ్ అవుతున్నా, వీళ్ళ మతాన్ని తిట్టినప్పుడు వీళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. మరి గౌరవ కోర్టు వారిని, న్యాయస్థానాల్ని అవమానించినప్పుడు, చట్టాన్ని అవమానించినప్పుడు మరి ఆ చట్టబద్ధమైన సంస్థలు రెస్పాండ్ అవుతాయా లేదా అనేది కూడా మనం ఎదురు చూద్దాం. అయితే ఈ తీర్పు కాపీ హైకోర్టు వారిది నేను చదివి వినిపించా కదా. ఇక సుప్రీంకోర్టు వారి తీర్పు కాపీ వినిపించే ముందు సుప్రీంకోర్టు స్టేట్మెంట్స్ గురించి, తీర్పు గురించి ఈడు బ్యాచ్ ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి చూడండి.
ఎందుకంటే నేను ఒకసారి చదువుతాను, జడ్జిమెంట్ ఆర్డర్ చదువుతాను.
ప్లీజ్ రా, నువ్వు చదవకరా, నువ్వు చదివితే జడ్జిమెంట్ లాగా ఉండదురా, నా మాట వినరా, అయినా నువ్వు ఇన్సావ్వలే కానీ
దయతో మీడియా వాళ్ళు కూడా గమనించాలి.
గమనిస్తున్నారు.
First point, heard learned counsel for the petitioner. అంటే మన తరపున వినిపించాల్సిన వాదన మన లాయర్ గారు వినిపించి విన్నారు.
అది కరెక్టే, కానీ నువ్వు చదివింది ఏంటి? హెరడ్ లెర్నెడ్ కాదు, heard learned counsel for the petitioner. ఇది చదవాల్సిన విధానం. నువ్వు మళ్ళీ నీ ఏదో జ్ఞానిలాగా ఆర్చ్ బిషప్ లేకపోతే కమాన్ బిషప్ అనో పెట్టుకున్నావు.
డిలే కండెమ్డ్ అంటే మన్నించబడేది మనవి.
మన్నించబడింది కరెక్టే, కానీ అది కండెముడు కాదు, కండోన్డ్. అర్థమైందా? మూడోది చెప్పు.
రెండో పాయింట్, థర్డ్, మూడోది, in view of the liberty granted by the high court,
అది వేవ్ కాదురా, in view of the liberty granted. అది
liberty granted by the high court in the last part of the impugned order dated 19 March 2025. It is clarified that the petitioners are always at liberty to move an appropriate complaint cum petition before the jurisdictional magistrate.
ఇది విన్నారు కదా, అంటే ఆడు చదివింది మీకు అర్థంగా అయ్యి ఉండకపోవచ్చు. వాడు దాన్ని అర్థం కూడా చెప్తాడు, అంటే దాని అర్థం అది కాదు, ఆడికి అర్థమైంది అదే చెప్తాడు. ఆడు చెప్పిన తర్వాత దాన్ని నేను చదివి దాని అర్థం ఏంటో మీకు చెప్తా.
Fourth point, it goes without saying that in the event no appropriate action in accordance with the law is taken on such complaint, they can invoke the supervisory jurisdiction of the High Court. Fifth point చదువుతున్నాం. With liberty affirmation the special leave petition
అఫ్ర కాదు, విత్ లిబర్టీ ఎఫోర్మెన్షన్డ్ అంటే పైన పేర్కొనబడిన స్వేచ్ఛ. అదేంటో తర్వాత నేను చెప్తాలే.
The special leave petition stands disposed of as a result. The pending interlocutory application also stand disposed of.
ఇక్కడ వరకు వీడు చదివాడు కదా, ఇది మళ్ళీ నేను చదువుతాను, దయచేసి లాగ్ అనుకోమాకండి, తప్పట్లేదు, ఏటి చేస్తాము మరి. వీడు చెప్తాడు ఇప్పుడు దాని అర్థం చూడండి. చెవులు రిక్కించుకుని వినండి, బుర్ర గుర్రని తిరిగడిపోద్ది.
అంటే ఏదైతే మనం వేసిన సబ్మిషన్స్ కోర్టులో ఉన్నాయో వాటిని అంగీకరించి మనం ఈ గౌరవ సుప్రీంకోర్టులో వీటిని మనం ముతాయి మీద చర్యలు తీసుకుని విచారణ జరిగించే ప్రక్రియ గౌరవ సుప్రీంకోర్టులో ఉంటుంది. కాబట్టి న్యాయం చేసిన వాళ్ళ మీద న్యాయ విచారణ జరిగించి శిక్ష వేసేది క్రింది స్థాయి కోర్టులు కాబట్టి మెజిస్ట్రేట్ కోర్టుకి మీరు వెళ్ళి మనల్ని ఒక పిటిషన్ అయినా ఇక్కడ ఇచ్చారు, కంప్లైంట్ అయినా చేయొచ్చు, లేదా ఒక పిటిషన్ అయినా ఇవ్వచ్చు. ఇది తీసుకొని న్యాయం చేయకపోతే మీరు గౌరవ హైకోర్టుకి వెళ్ళొచ్చు. అప్పుడు ఇక్కడ జరగకపోతే ఖచ్చితంగా అప్పుడు గౌరవ సుప్రీంకోర్టులో మన తలుపులు తెరిచే ఉన్నాయని ఒక అద్భుతమైన తీర్పు. అంతేకాకుండా గతంలో హైకోర్టు వారు ఇచ్చిన తీర్పులో అస్పష్టత ఉంది కదా, దానికి భిన్నంగానే మనకి ఈ తీర్పుని ఇచ్చారు అనే విషయాన్ని మాత్రం మనం గమనించాలి. మన వేసిన కేసు డిస్మిస్ అవ్వాలి, డిస్పోజ్ అయింది. డిస్పోజ్ అంటే ఒక కేసులో ఆర్డర్ ఇచ్చటం. ఆర్డర్
ఇదంతా మీకు వినపడదు, వినపడినా కనపడదు. కాబట్టి ఒక్కసారి ఇది ఎలా ముందు ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి తీర్పును కూడా మీకు వినిపిస్తా చూడండి. ఏమన్నాడు? కేసు డిస్మిస్ అవ్వలేదు, డిస్పోజ్ అయ్యింది అని చెప్పి మాట్లాడాడు కదా. ఒక్కసారి బాబు బాబు ఈ హైకోర్టు కాపీలు కూడా ఒకసారి చూడండి బాబు. కేసు స్టేటస్ డిస్పోజ్డ్ అనే ఉంది క్లియర్గా, డిస్మిస్డ్ అని లేదు అయ్యా. ఇక్కడ కూడా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు కూడా డిస్పోజ్డ్ అనే చెప్పారు. అండ్ ఆ డిస్పోజ్ చేసేటప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్పారు, ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, దాన్ని కూడా చూడండి. చూస్తున్నారు కదా, the allegations made in the present petition are quite vague and general, and if at all there is any act which is attributed to the private respondents which otherwise constitute a criminal offence, it would be open to the petitioners to work out their remedies in accordance with law. The present petition is misconceived and is accordingly dismissed. No order as to costs. Miscellaneous applications pending, if any, shall stand closed. ఇక్కడ ఏమన్నారు బాబు, ఒకవేళ అదే వాళ్ళు ఏదన్నా క్రిమినల్గా చేస్తున్నారు అనిపిస్తే, లేదు వాళ్ళు చేసే దానిలో నేరాలు అనిపిస్తే కనుక తగిన ఆధారాలతో మీరు వ్యవస్థల్ని సంప్రదించవచ్చు, అంటే మీరు చట్టపరంగా ప్రొసీడ్ అవ్వచ్చు అని కోర్టు అంది. అంటే సుప్రీంకోర్టు వారు ఏదైతే చెప్పారో గౌరవ హైకోర్టు వారు కూడా అదే చెప్పారు. కానీ ఇక్కడ హైకోర్టు వాళ్ళ మీద వీడు అంతెందుకు రెచ్చిపోయాడు తెలుసా? అలా రెచ్చిపోతేనే సుప్రీంకోర్టుకి వెళ్ళటానికి మళ్ళీ ఫండ్ రైజింగ్ చేసుకోవచ్చు కాబట్టి. ఇప్పుడు ఒకసారి సుప్రీంకోర్టు వారు ఏం తీర్పు ఇచ్చారో ఒకసారి చదువుదాం. ఎందుకంటే ఆడు చదివింది అది కోర్టు తీర్పులాగా లేదు, అది ఎలాగో ఉంది కాబట్టి. ఫస్ట్ సెకండ్ ఆడు కండెమ్డ్ అని చదివేశాడు కాబట్టి వదిలేద్దాం, మూడో దానికని వెళ్దాం. In view of the liberty granted by the High Court in the last part of the impugned order dated 19/3/2025, it is clarified that the petitioners are always at liberty to move an appropriate complaint cum petition before the judicial magistrate. It goes without saying that in the event no appropriate action in accordance with law is taken on such complaint, they can invoke the supervisory jurisdiction of the High Court. యారా court ఏం చెప్పారు ఇక్కడ సుప్రీంకోర్టు వారు? హైకోర్టు మీకు ఏదైతే లిబర్టీని గ్రాంట్ చేసిందంటే, ఏదైతే స్వేచ్ఛని అనుగ్రహించిందో, అంటే మీరు ఎప్పుడైనా సరే చట్టబద్ధంగా ప్రొసీడ్ అవ్వచ్చు. లోకల్ పోలీస్ స్టేషన్లో కానీ లేకపోతే లోకల్ కోర్టులో కానీ మీరు చేసుకోవచ్చు పోరాటం అనేది అయితే స్వేచ్ఛని ఇచ్చిందో గౌరవ హైకోర్టు వారు, ఆ స్వేచ్ఛని మీరు నిరభ్యంతరంగా వినియోగించుకోవచ్చు. ఆ స్వేచ్ఛ వీళ్ళకి ఎప్పుడూ ఉంది అని చెబుతూనే, ఒకవేళ అక్కడ మీకు న్యాయం జరగట్లేదు అనుకుంటే మ్యాజిస్ట్రేట్కి వెళ్ళొచ్చు, అక్కడ కూడా జరగట్లేదు అనుకుంటే అప్పుడు మీరు హైకోర్టుకి అప్రోచ్ అవ్వచ్చు. అంతేగాని ఎగేసుకుంటా డైరెక్ట్గా సుప్రీంకోర్టు కాడికి వచ్చేస్తే ఎలాంటి ఆధారాలు లేని కేసులన్నింటిని వాదించే అంత ఖాళీ సుప్రీంకోర్టు వారి ముందు లేదు అని చెప్పేసి సున్నితంగా మీ పిటిషన్ని తిరస్కరించారు. దాని తర్వాత మాటలు కూడా ఏం చెప్పారో ఒకసారి చూడండి. విత్ లిబర్టీ అఫోర్ మెన్షన్డ్, అదే ఇందాక అఫ్రో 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 అన్నాడు కదా, అది కాదు. With liberty aforementioned the special leave petition stands disposed of. ఇందాక హైకోర్టు వారు ఏదైతే చెప్పారో ఇక్కడ కూడా అదే, it's been disposed. Disposed means disposed అంతే. Not just the petition, పిటిషన్తో పాటు ఇంటర్లాక్యూటరీ అప్లికేషన్స్ అంటే ఇతరత్ర అనుబంధ పిటిషన్స్ లేదంటే మధ్యంతర సబ్మిషన్స్ ఏవైతే ఇచ్చున్నారో అవన్నిటిని కూడా కొట్టివేయటం జరిగింది అని చెప్పేసి చెప్పారు. దీన్ని వాడు ఏమంటాడు, ఇదిగో సుప్రీంకోర్టులో ఇది నభూతో నా భవిష్యత్తు తీర్పు అంటాడు. నువ్వు డబ్బులు తిన్నావు వీళ్ళ దగ్గర, మీ క్రిస్టియన్స్ దగ్గర ఈ కేసు పేరు చెప్పి, ఇప్పుడు నువ్వు వేసిన కేసు ఆధారాలు లేకుండా కొట్టివేయబడింది కాబట్టి మళ్ళోసారి వాళ్ళందరి దగ్గర ఫండ్ రైజింగ్ చేసి నేను ఈసారి గట్టిగా పోరాటం చేస్తున్నాను, ఈసారి అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్తున్నాను అడుక్కోవటానికి ఒక ఆధారం కావాలి కాబట్టి ఈ కోర్టు తీర్పుని ఇంతలా వక్రీకరించి చెప్తా ఉన్నావు. హిందూ బంధువులారా చూడండి, వీళ్ళు మన మీద ఎంత కుట్రలు చేస్తున్నారో, ఎంత కక్ష కడుతున్నారు. వీళ్ళకి బలం ఉంది, వీళ్ళు లోకల్ కోర్టుకు వెళ్తారు, హైకోర్టుకు వెళ్తారు, సుప్రీం కోర్టుకు వెళ్తారు, ఇంకా పై కోర్టుకు కావాలంటే వెళ్ళగలరు. కానీ మాకంత శక్తి లేదు. అయినా కూడా మళ్ళీ చెప్తున్నా, ఏదైతే వీళ్ళకి అబ్జెక్షన్ వచ్చిందో ఆ స్టేట్మెంట్ ఇప్పుడు చెప్తున్నా, CHEGUDI చెవులు పెద్ద చేసుకుని నేను. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో క్రైస్తవ్యం రూపుమాసే వరకు కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం.
ఎందుకంటే సనాతన ధర్మాన్ని స్థాపించుకోవాలి, మతోన్మాద మతాలను, పాషండ మతాలను ఈ గడ్డపైన లేకుండా చేయాలి అనేది మా కమిట్మెంట్. మేము దానికి పోరాటం చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ఇదే నేల మీద ఇదే దేశంలో ఉంటూ భారతదేశంలో సనాతన ధర్మాన్ని మలేరియా, డెంగ్యూలతో పోలుస్తారు. ఇక్కడ సనాతన ధర్మాన్ని లేకుండా తుడిచిపెట్టేస్తూ ఉంటాడు. ఒకడు పెర్రిగాడి పేరు ఎత్తాడు, ఇంకోటి చోటా భీమ్ గడి పేరు చెప్పుకుంటాడు. ఎవడు ఏ పేరు చెప్పుకుంటే మాకెందుకురా, సనాతన ధర్మాన్ని మేము తొక్కేస్తాం, నాశనం చేసేస్తాం అని చెప్పేసి ఇలాంటి దిక్కుమాల వాళ్ళని అడ్డం పెట్టుకుని మీలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటున్న పాషండ మతాలని మాత్రం ఇక్కడ కొనసాగించాలని మేము ఎందుకు అనుకుంటాం? షేర్గా చెప్తున్నాం, ఏం చేసుకుంటావు చేసుకో. భారతదేశంలో సనాతన ధర్మాన్ని పాడు చేయాలనుకునే ఏ మతాన్ని కూడా ఈ భూమి మీద ఉండనివ్వం. అందరినీ గర్వాప్సి చేసుకుంటాం, తిరిగి వాళ్ళందరినీ కూడా సనాతన ధర్మం వైపు తెచ్చుకు తీరుతాం. ఏం చేసుకుంటావో చేసుకో. హిందూ బంధువులారా, మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది నా మాట అయినా, కరుణాకర్ గారి మాట అయినా, హమారా ప్రసాద్ గారైనా, రాధా మనోహర్ గారైనా, ఇంకెవరైనా సరే, ఈ పవిత్ర భరత భూమిలో పాషండ మతాలకు నిలువ తావు లేదు. ఇది సనాతన ధర్మానికి పుట్టిల్లు హిందూ దేశం. హిందూ దేశంగానే ఉంది, ఉంటుంది, ఉండబోతుంది. ఇందులో ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఎవడన్నా ఇట్లాంటి వాళ్ళు వస్తారా కుక్కమూతి బిందులు, రానివ్వండి. ఖచ్చితంగా చెప్తున్నాం, ఉంటే ఉంటాం, పోతే పోతాం. బట్ ఉన్నంత కాలం ధర్మం కోసం పనిచేస్తాం. పోయేలోపు హిందూ రాష్ట్రాన్ని చూసే పోతాం. ఒకవేళ ఈ జన్మలో సాధించకపోతే మేము ముక్తిని మోక్షాన్ని కూడా కోరుకోవట్లా. మళ్ళీ మళ్ళీ ఇదే భరత భూమిలో పుట్టాలి, ఈ ధర్మం కోసమే బ్రతకాలి, ఈ దేశం కోసమే ప్రాణం పోవాలి. ఇది ఒక నిజాయితీ గల హిందువుగా నా కోరిక కాదు, ప్రతి హిందుత్వవాది కోరిక. ఆ కోరికతోనే బ్రతుకుతాం, ఆ లక్ష్యంతోనే పనిచేస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.